Hi friends, welcome to monyalahivantalu. నేను ఈరోజు టేస్టీగా ఉండే వెజ్ మంచూరియా ఎలా తయారు చేయాలో ఇంట్లో మీకు నేను చూపిస్తాను. నేను తయారు చేశాను, చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. నేను ఇక్కడ దీనికోసం ఒక పావు కేజీ క్యాబేజీ తీసుకున్నాను. క్యాబేజీ మనం బాగా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా వెడల్పుగా ఉండే దాంట్లో తీసుకొని మనం ఇందులో రెండు టీ స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మనం రుచికి సరిపడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ మనం యాడ్ చేసుకోవాలి. అలానే అందులో ఒక టేబుల్ స్పూన్ కారం కూడా మనం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక టీ స్పూన్ మనం గరం మసాలా కూడా యాడ్ చేసుకుని తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నాలుగు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం చిన్న ఫుడ్ కలర్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని మనం ముక్కలకి బాగా పట్టించుకోవాలి. ఈ క్యాబేజీలోనే వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మనం సపరేట్గా వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఇది ఎలా అంటే మనం చిన్న చిన్న ఉండలుగా క్యాబేజీ అనేది మనం చిన్న చిన్న ఉండలుగా మనం ఆయిల్లో వేసుకునేటట్లు చూసారు కదా, ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మనం కడాయి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కడాయి పెట్టుకున్న తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో ఆ క్యాబేజీ ఉండల్ని ఇందులో చిన్న చిన్న ఉండలుగా మనం వేయాలి. వేసిన తర్వాత చూసారు కదా, స్టవ్ అనేది మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక వీటిని మనం పక్కకి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం పక్కకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వెజ్ మంచూరియా తయారు చేయడం కోసం ఏమేమి కావాలో చూద్దాం. చూసారు కదా, ఇక్కడ నేను కొద్దిగా కొత్తిమీర, రెండు ఉల్లికాడలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చీలు ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. అలానే ఒక క్యాప్సికమ్ కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో అలానే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వాటర్లో కలిపి మనం పక్కన పెట్టుకోవాలి. సో ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి అందులోనే చూసారు కదా, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ మనం యాడ్ చేసుకోవాలి. ఇందులో ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అల్లం కూడా మనం ఇందులో వేసి వేయించుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. అలానే క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినవి మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. అలానే మనం ఏవైతే ఉల్లికాడలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో కొద్దిగా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇందులో ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం కొద్దిగా, చాలా తక్కువ అంటే చాలా తక్కువ షుగర్ యాడ్ చేసుకొని కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఇది హై ఫ్లేమ్లో మనం వేగించుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో వేగించుకున్నాక ఇందులోనే మనం చూసారు కదా, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ సాస్ వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ సోయా సాసు, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు టమాటో సాస్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని మనం బాగా కలుపుకొని ఇందులోనే మనం చిన్న ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని, చూసారు కదా, ఇందులోనే మనం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా ఏదైతే తయారు చేసి పెట్టుకున్నామో కార్న్ఫ్లోర్ వాటర్ అనేది ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అనేది కొంచెం దగ్గరగా ఉడకాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం ఇందులోనే ముందుగా తయారు చేసి పెట్టుకున్న క్యాబేజీ ఉండలు అనేది ఇందులో మనం వేసి, చూసారు కదా, ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకి గ్రేవీగా కావాలి అనుకుంటే కొద్దిగా గ్రేవీగా ఉండేటప్పుడు దించుకోవాలి. అలా కాకుండా నేను ఇక్కడ డ్రైగా దించాను. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇందులో మనం చూసారు కదా, ముందుగా రెడీ చేసుకున్న కొత్తిమీర, ఉల్లికాడలు మనం ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేయండి, చాలా బాగా వస్తుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి monyalahivantalu. Thank you for watching.